Hi hello welcome back to my channel Handhapat 2020. ఈరోజు బెల్లం గవ్వలు చేసుకుందామా? ఎంతమందికి ఇష్టం బెల్లం గవ్వలంటే? ఎంతో గుల్లగా చూడండి, క్రిస్పీగా నేను చూపిస్తాను, వచ్చేయండి. నేను 3 గ్లాసెస్ మైదా పిండి తీసుకున్నాను. 1 by 1 వేసుకొని ఇలా జల్లించి పెట్టుకున్నానండి. ఇప్పుడు మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ రెడీ చేసేసుకుందాం, వచ్చేయండి. 3 గ్లాసుల పిండి తీసుకున్నాం కాబట్టి ముప్పావు గ్లాసు బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని దానిలోకి 4 ఇలాచీలు వేసేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని మనం ఇందాక మైదాని జల్లించుకున్నాం కదా, దానిలో వేసి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ ఒక చిటికెడు వేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు 4 స్పూన్స్ నెయ్యిని కరిగించుకొని ఈ పిండిలో వేసేసుకుందాం. ముద్ద కట్టే వరకు వచ్చేలాగా చూసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇట్లా మనం ముద్ద కడితే అది మనకి ఇట్లా ఇరిగిపోకుండా రావాలి. నాది ఇరిగిపోతుంది, సో నేను ఇంకొంచెం 1 స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాం. ఇప్పుడు చూడండి, ఓకే, ఇప్పుడు ఓకే అండి, సరిపోయిద్ది. ఇలా వస్తే ఇప్పుడు మనం ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత 20 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే మనం రవ్వ వేసాం కాబట్టి అది బాగా నానుతుందండి, మంచిగా వస్తాయి గవ్వలు మనకి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉంటే సరిపోయిద్దండి కన్సిస్టెన్సీ మనకి. ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకుందాం. చూడండి, అన్నీ ఈ విధంగా చేసేసుకుందాం. పిండి మొత్తం ఇలా రెడీ చేసుకున్న తర్వాత గవ్వ చెక్క ఉంటుంది కదండి, దీని మీద అన్నీ ఇలా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. తర్వాత సిమ్లో పెట్టే గవ్వలు వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 అన్నీ వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు ఇవన్నీ మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మొత్తం గవ్వలన్నీ అలాగే ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, మనకి ఎంత గుల్లగా వచ్చాయో. ఇప్పుడు మనం బెల్లం పాకం పెట్టేసుకుందాం. మనం 3 గ్లాసుల మైదా పిండి, ముప్పావు గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల బెల్లం తీసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాం. ఈ గిన్నెని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే బెల్లం త్వరగా కరుగుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ దీనికి బాగా ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి, లేత పాకం వస్తే సరిపోయిద్ది. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గవ్వలన్నీ పెద్ద గిన్నెలోకి తీసేసుకొని మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని పోసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పోసుకొని అన్నీ ఈవెన్గా కలిసేదాకా మంచిగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా పట్టిద్ది. వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు గవ్వలన్నీ ఈవెన్గా కలిసిపోయాయి. వీటిని ప్లేట్లోకి ఒక్కొక్కటిగా పెట్టేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. గవ్వలు రెడీ. చాలా స్వీట్గా సూపర్ ఉన్నాయండి.